దీపేశ్వరి మాతకు.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యాం విందేయం కామస్వం పురుషాణం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీమాదేవీ జుషతాం తాం సోస్మితాం హిరణ్యప్రాకారామాత్రాం జ్వలంతీం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టాముదారాం తాం శరణమహం ప్రపద్యే. లక్ష్మీర్మే నశ్యతాం వృణే. ఆదిత్యవర్ణే తమసోదిజాతో వనస్పతి సమ విశ్వేదబిల్వః తస్య ఫలాని తపసా అనుదస్తు మాయాంతరాయాచ బాహ్యా లక్ష్మీం ఉపైతు మాం దేవ సకీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిन् కీర్తివృద్ధిం దదాతు మే. క్షుత్పిపాసామలాం జయుషామలక్ష్మీ నాశయామ్యహम्. అభూతిమసమృద్ధిం చ సర్వానిర్గుణమే గృహాत्. గంధద్వారాగరాదర్శ్యం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగం సర్వభూతానాం త్వామిహోపహ్వయే శ్రియం. మనసః కామమాకూతిం వాచస్పత్యమధీమహి పశూనాగం రూపమన్యస్య మేన ప్రజా భూతా మయి సంభవ కర్దమ. శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని. ఆపసృజంతు సిద్ధాని చిక్లీతవస మే గృహే దేవి మాతరం శ్రియం వాసయ మే కులే. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలిని చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ. ఆర్ద్రాం కరిణీం యస్మిన్ సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ. తాం అవాహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోऽస్యాన్ విందేయం పురుషానహం. యసత్యుప్రయతో భూత్వా సుహృదాయాజ్యమన్వహం శ్రియః పంచదశత్యం చ శ్రీకామస్తతం జపే పద్మాసనే పద్మ
ఆనందకందమచ్చైవ విక్రీతైర్విశ్రుతాः ఋషయేనైతः పుత్రా స్వయం శ్రీదేవి దేవత.
పద్మాసనే పద్మభూరో పద్మాక్షి పద్మసంబోధో నచమాశ్చర్యం లలోభో నాశుభామతి భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్తదా. వర్షంతు తే విభావరి దివో అభ్యస్య విద్యుతः రోహంతు సర్వబీజాన్య బ్రహ్మర్షిషో జహి. శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్న మమ సర్వదా. వరాంకుశోపాసమపీతి ముద్రాం కరైర్వహంతీం కమలాసనస్తాం ప్రదాయిని శ్రీమద్వెంకటనాథాయ శ్రీ ధవలకలాంసుగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతికరి ప్రసీద మహ్యం. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. శ్రీనివాసాయ నిత్య సౌభాగ్యదాయినే సుభద్ర ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
దిగులు చెంది వ్యాధి అనుకుని ధరణీదేవి
వైద్యులందరికీ చూపించి
నాయకులనే కట్టించి ధరణీదేవి పిలువనంపి
వెళ్ళి తోడుకొని వచ్చి జ్యోతి చెప్పని అనగా సాగి
చక్కని పాపను నేలన బలది దాని పైన పీటను వేసి
ఎరుకల సాని కూర్చోబెట్టి పద్మావతినే తీసుకువచ్చి
తను తీసి ప్రక్కన పెట్టి చాటల ముత్యాలు పోయించి చేతను బట్టి ఎరుక చెప్పుట మొదలు పెట్టి మూల దేవతకు ముందుగా మొక్కి మంచి వాక్కులు ఇమ్మని అడిగి
ఇదిగో నా వివరము చెప్పని జరిగేది అంతా ముందుగా
కేశవులు పలుకు, కేశవులు జగన్నాథుడు పలుకు, పలుకోయమ్మ పలుకు, ఓకెంత చక్కని నానా పైరులకు కోచంద్ర పోసినారు. మరికెంత చక్కని నానా పైరులకు రవికకు రత్నాలు స్థాపించినారు. ఎంత చక్కని నానా పైరులకు కోచంద్ర పోసినారు. తూర్పు రాజులకు ఎరుకనే చెప్పి కుందమల్లా వారిచ్చినారు. ఉత్తరపు రాజులకు
కాదు, దైవాంశకు చెందినవారు. మీకు ఏమన్నా సందేహాలుంటే తీర్చుకొని ఇచ్చారనుకోండి.
జగన్నాథ ఓం జై గణనాథ ఓం నమో నారాయణాయ నమ శివాయ బ్రహ్మణే నమః. వివాహ మహోత్సవ ఆహ్వాన శుభపత్రిక. వధువు నారాయణపుర నివాసులైన ఆకాశరాజు ధరణీదేవి దంపతుల పుత్రిక పద్మావతిని వరుడు శ్రీ శేషాచల నివాసులైన వకులమాత ప్రియపుత్రుడు శ్రీనివాసునకు ఇచ్చి కళ్యాణము చేయుటకు దైవజ్ఞులు నిశ్చయించినారు. సుముహూర్తము 12వ తారీఖు 7వ నెల 2025వ సంవత్సరము, శ్రీ విశ్వావసు నామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, కృష్ణపక్షము, విద్యాతిథి, ఉత్తరాషాఢ నక్షత్రము, శనివారం ఉదయం 12 గంటల నుండి 2 గంటల. మా దివ్యకుమార్తె పద్మావతి దేవిని శేషాచల నివాసులైన వకుళమాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి
వకుళమాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి
కన్యాదానము చేయుట కొరకు దేవతా ఋషి అయిన బృహస్పతుల
కన్యాదానం చేయుట కొరకు దేవతా ఋషి అయిన మాత స్థానంలో ఉన్న
మా ప్రియపుత్రుడు శ్రీనివాసునకు
మా ప్రియపుత్రుడు శ్రీనివాసునకు నారాయణపుర నివాసులైన
నారాయణపుర నివాసులైన ఆకాశరాజు ధరణీదేవి దంపతుల
ఆకాశరాజు ధరణీదేవి దంపతుల
ప్రథమ పుత్రిక అలివేలు మంగతాయారుని,
ప్రథమ పుత్రిక అలివేలు మంగతాయారిని,
ద్వితీయ పుత్రిక పద్మావతీ దేవిని
ద్వితీయ పుత్రిక పద్మావతీ దేవిని
కన్యాదానము స్వీకరించుట కొరకు
కన్యాదానం స్వీకరించడం కొరకు దేవతా ఋషి అయిన
దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభ ముహూర్తమునకు ఇదియే మా అంగీకారము తెలుపు శుభలగ్న పత్రిక.
బృహస్పతుల వారు నిర్ణయించిన శుభముహూర్తమునకు ఇదే మా అంగీకారము తెలుపు శుభలగ్న పత్రిక.
ఆకాశరాజు సతితో కూడి శ్రీనివాసునకు ఎదురే వచ్చి ఉయ్యాల వారిని ఆహ్వానిన్నాడు మంచి మరి మరి చేసే ఆకాశరాజే అతి వినయము.
ఆకాశరాజు ధరణీదేవి దంపతులు అంగరంగ వైభోగంగా నృత్య గీతాలతో, కోలాటాలతో, బాజా భజంత్రీలతో, పానకం కావిళ్లతో, పూల కావిళ్లతో, స్వీట్స్ కావిళ్లతో స్వాగతం పలికారండి. హైదరాబాద్ వాస్తవ్యులైన నారాయణపుర నివాసంలో ఉన్న పద్మావతి తరఫున వాళ్ళు.
193. వరపూజలకే బయలుదేరా.
కలిపి పానకములే చేసి పందవెంతుల బట్టలు విప్పి ఆకు ఒక్కలు చక్కగా సర్ది చేతను పెట్టు బిడ్డలే పై పై
భూచక్రాలే గిరగిర తిరగ టపాసులన్నీ.
మీరు మా ఇరువురి బిడ్డలతోటి కలిసి
మా ఆడపడుచులైన మీరు మా ఇరువురి బిడ్డలతోటి కలిసి పండుగలకు, పబ్బాలకు, పుణ్యకార్యములకు, శుభకార్యములకు మా ఇంటికి విచ్చేసి
పండుగలకు, పబ్బాలకు, పుణ్యకార్యములకు, శుభకార్యములకు మా ఇంటికి విచ్చేసి మేము పెట్టే విందు భోజనం ఆరగించి
మేము పెట్టి విందు భోజనము ఆరగించి
పసుపు కుంకుమలు స్వీకరించి
పసుపు కుంకుమలు స్వీకరించి ఆనందముగా సంతోషముగా
ఆనందముగా సంతోషముగా మా ఇంటికి వస్తూ పోతూ ఉండవలసిందిగా
మా ఇంటికి వస్తూ పోతూ ఉండవలసిందిగా మనస వాచ కర్మణ
మనస వాచ కర్మణ శ్రీనివాసుల పదసాక్షిగా కోరుకొనుచు
శ్రీనివాస పదసాక్షిగా కోరుకొనుచు పుట్టింటి వారమైన మేము
పుట్టింటి వారమైన మేము ఆడపడుచులకు పెట్టే పసుపు కుంకుమలు
ఆడపడుచులకు పెట్టు పసుపు కుంకుమలు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద గోవింద.